హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhargavi Sarees Collection. ఈరోజు నేను క్లియరెన్స్ సేల్ అండి, క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను. ఓకేనా? ఆ క్లియరెన్స్ సేల్ శారీస్ అన్ని చూపిస్తాను మీకు. అంటే ఇంతకుముందు నేను ఇచ్చిన కాస్ట్ కన్నా కొంచెం తగ్గించి ఇస్తున్నాను అనమాట. ఓకేనా అండి? స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ మీకు చూపించేది మీనా కాటన్ అండి. మీకు మీనా బ్రాండ్ గురించి మీరు వినే ఉంటారు. ఎంత పాపులర్ బ్రాండ్, క్వాలిటీ ఎంత బాగుంటుందో మీకు తెలుసు. సో దాంట్లో ఫస్ట్ శారీ అండి. ఇంకా మీనా బ్రాండ్ అంటే చూసుకోకర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇక్కత్ ప్యాటర్న్లా వచ్చింది. మీకు మొత్తం శారీ ఓవరాల్గా ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అండి. అలాగే దీని బ్లౌజ్ కూడా చూడండి, చూడండి ఎంత బాగుందో, మంచి డిజైనర్ బ్లౌజ్లో ఇచ్చారు. సో మీనా కాటన్ గురించి చెప్పే పనే లేదు, క్వాలిటీలో నెంబర్ 1 అనమాట. సో ఇంతకుముందు నేను ఇది 750కి నేను సేల్ చేశానండి. ఇప్పుడు 680, 680 అండి, ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇచ్చేస్తున్నానండి. ఇది ఒకటి సెల్లో ఇస్తున్నానండి. ఇదిగోండి ఇంకొక బ్యూటిఫుల్ కలరు, మంచి రామా బ్లూ అనమాట. చూడండి, ఇది పళ్ళు అండి మీకు. ఇదిగోండి ఇదంతా పళ్ళు వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు ఇచ్చారు చూసారా, చాలా బాగుంది. అలాగే శారీ ఓవరాల్గా మీకు ఇలాగా ఫ్లవర్స్ డిజైన్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. ఒక్కొక్కటి డిజైనర్ బ్లౌజెస్ అండి. 680 అండి, ఫ్రీ షిప్పింగ్. గ్రీన్ అండి, లోపల హెక్సగాన్ లాగా డిజైన్స్ ఇచ్చారు. కింద బార్డర్లో మీకు చూడండి బ్లౌజ్ ఇలా వచ్చింది. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. అలాగే పళ్ళు వచ్చేసరికి మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు, చాలా రిచ్ పళ్ళు అండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కూడాను. ఇవన్నీ కూడా మీకు 680 ఫ్రీ షిప్పింగ్ అండి. సో బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పీచ్ కలర్ అనమాట. దీనికి మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీస్ ఒక్కొక్కటి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. 1 మీటర్ ఉంటుందండి, హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఎంత లావ్ అయినా సరే స్టిచ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూడండి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇలా ప్రతి శారీని మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో ప్రైస్ వచ్చేసరికి మీకు మీనా cotton saree 680 with free shipping. Dark pink అండి ఇది, కొంచెం డార్క్ అంటే బేబీ పింక్ అని చెప్పాలి, డార్క్ కాదు. ఇందాక చూసింది పీచ్ కలర్ అయితే ఇది బేబీ పింక్. చూడండి మొత్తం డైమండ్స్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసరికి మీకు ఇలాగా రిచ్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్.
680 ఫ్రీ షిప్పింగ్ చేసుకోండి. మీకు 680కి విత్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఎవ్వరు కూడా ఇవ్వరండి, ఎవ్వరు. మీనా ప్రింట్ ఈ శారీస్ మీకు ఎక్కడైనా మీకు 680 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చిందంటే మన శారీ నేను ఫ్రీ ఇచ్చేస్తాను. చాలా బాగుంది చూడండి. ఇది మంచి కనకాంబరం రంగు వచ్చింది. దీని పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ కలర్ నేవీ బ్లూ కలర్లో ఇచ్చాడు. మొత్తం శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా సూపర్ డిజైన్ అండి. సో మీనా కాటన్ అండి. ఇవన్నీను లిమిటెడ్ పీసెస్లో ఉన్నాయి, త్వరగా బుక్ చేసుకోండి. 680 rupees with free shipping. Next వచ్చేసరికి మన దగ్గర కలంకారీ అండి. ఇది పెడన కలంకారీ అండి, ఒరిజినల్ కలంకారీ అనమాట. మనకి ఇక్కడ మార్కెట్లో దొరికే cottonsarees ప్రింట్ కాదండి, ఇది ఒరిజినల్గా అక్కడ మనకి బ్లాక్ ప్రింట్ చేసినవి. చూడండి, మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్లో ఇచ్చారు మీకు. మీకు మొత్తం శారీ ఓపెన్ చేయండి. ఇదిగో చూడండి, పళ్ళు ఇలా వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది. ఓకేనండి. ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ అండి, హ్యాండ్ ప్రింట్. అదే మనకి పెడనలో చేస్తారు కదండి మన హ్యాండ్ ప్రింట్, బ్లాక్ ప్రింట్స్ లాగా ఇదంతా కూడా అలాగే చేసిన డిజైన్ అండి ఇది. ఇక్కడ మనకి మార్కెట్లో దొరికేవన్నీ కూడా ఏంటంటే మీకు ప్రింట్ అనమాట. ఓవరాల్ శారీ అంతా మీకు ఇలా వచ్చేస్తుంది. కింద బార్డర్ కూడా మీకు ఇలా వస్తుంది అనమాట, నెమలి డిజైన్తో వస్తుంది. Yellow with mustard yellow with red colour అనమాట. దీన్ని నేను వచ్చేసరికి 850కి సేల్ చేస్తానండి. ఇప్పుడు 790 ఫ్రీ షిప్పింగ్ అండి. 790 ఫ్రీ షిప్పింగ్, 790కి ఇచ్చేస్తున్నాను. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసరికి మీకు ఈ రెండే ఉన్నాయండి. త్వరగా త్వరపడండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఎందుకంటే నేను ఆఫ్లైన్ కూడా పెట్టుకున్నాను. ఇది వీడియో తీసే లోపల నాకు కొన్ని శారీస్ వెళ్ళిపోయాయి. అందుకనే నేను ఏంటంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ చూడండి. క్లాత్ అసలుకి ఒరిజినల్ కలంకారీ క్లాత్ అండి ఇది. అక్కడ మనకి ఏదైతే దొరుకుతుందో మెటీరియల్ దాంతో వాళ్ళు తయారు చేసిన క్లాత్. ఇదిగోండి దీని పళ్ళు చాలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ బ్లౌజే వస్తుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసరికి 790 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ రెండే ఉన్నాయి, త్వరగా బుక్ చేసుకోండి. cottonsarees చూపిస్తానండి. చాలా బాతిక్ ప్రింట్ అండి, బాతిక్ ప్రింట్ శారీస్ అనమాట మీకు. చూడండి ఓవరాల్ శారీ అంతా మంచి గంధం రంగు వస్తుంది. డిజైన్ అయితే ఇలా వస్తుందండి మీకు. దీని బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి. శారీ పళ్ళు అంతా మీకు ఇలా డిజైన్ వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాతిక్ ప్రింట్ అండి, చాలా ఫేమస్ ఈ మధ్యన అందరూ కూడా చాలా మంది అడుగుతున్నారు, ఎక్కువ బాగా సేల్ అవుతుంది. ఇది కూడా మీకు ఇప్పుడు 600 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి దాంట్లోనే ఇంకా బ్యూటిఫుల్ లైట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ చెప్పచ్చు. సూపర్ ఉంది అసలుకి. ఇవన్నీ రీస్టాక్ చేశాక మిగిలిన శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసరికి Pista green colour or light parrot colour కూడా చెప్పచ్చు, ప్యారెట్ గ్రీన్ కూడా చెప్పచ్చు. సూపర్ ఉందండి క్వాలిటీ అయితే, మీరు చెక్ చేసుకోవచ్చు క్లియర్గా. మంచి ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ కూడాను. మీకు సిల్క్ మిక్స్ అయితే ఉండదు. మీకు సిల్క్ మిక్స్డ్ కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను తర్వాత. అలా దీంట్లో వచ్చేసరికి మీకు ఇంకోటి గ్రే కలర్. అసలు ఒక్కొక్కటి చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్. సో ఇవన్నీ కూడా ఈ cottonsarees మీకు 600 ఫ్రీ షిప్పింగ్. కోటా కాటన్ అండి. కోటా cottonsarees మీకు తెలుసు, చాలామంది పెద్దవాళ్ళు ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇది కట్టినట్టే ఉంటుంది, చక్కగా ఎలా కడితే అలా ఉంటుంది కాబట్టి. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ అండి, చూడండి. మంచి.